డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ద్రాక్షారామం శ్రీ భీమేశ్వర స్వామి ఆలయంలో కోట్లలో అవినీతి జరిగిందని వైసీపీ నాయకులు ఆరోపించారు. మంత్రి వేణు కనుసనల్లో ఈవో తారకేశ్వరరావు కోట్ల రూపాయల అవినీతిని చేశారని ఈవో తారకేశ్వరరావు మాయాజాలాన్ని వైసీపీ నాయకులు బహిరంగంగా బయటపెట్టారు. దక్షిణ కాశీగా బాసిల్లుతున్న ద్రాక్షారామం శ్రీ భీమేశ్వర స్వామి దేవస్థానంలో జరిగిన కోట్ల రూపాయల అవినీతిపై ఈవో తారకేశ్వరరావును నిలదీశారు. నూతన రథం తయారీ కోసం దాతల నుంచి సుమారు 2 కోట్ల రూపాయలు సేకరించి సుమారు కోటి రూపాయలతో నాణ్యత లేని కలపను కొనుగోలు చేసి రథాన్ని తయారు చేయడంతో ఏడాది పూర్తి కాకుండానే రథం పగుళ్లు పట్టడంతో అవినీతి బట్టబయలు అయ్యిందంటూ భక్తులు, స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. 2 కోట్ల రూపాయల రథం తయారీకి దాతలు విరాళాలు ఇచ్చినప్పటికీ మంత్రి వేణు రథం తయారు చేశారంటూ మంత్రి పేరు ఒక్కటి మాత్రమే శిలాఫలకంపై వేయటాన్ని స్థానిక వైసీపీ నాయకులు తప్పుపట్టారు. అలాగే 2 కోట్ల వ్యయంతో చేపట్టిన సప్త గోదావరి ఆధునీకరణ పనుల్లో ఈవో తారకేశ్వరరావు అవినీతికి పాల్పడ్డారని సాక్ష్యాలు చూపిస్తామని అన్నారు. డ్రై ఫ్రూట్స్, పట్టు వస్త్రాలు, కండువాలు, డీజిల్ కొనుగోలు పేరుతో బిల్లులు భారీగా అవినీతి జరిగిందంటూ ఈవో తారకేశ్వరరావు సమాధానం చెప్పాలని అన్నారు. అన్నదానం నిధులు, డిపాజిట్లను బహిర్గతం చేయాలని డిమాండ్ చేశారు. పూల అలంకరణ, టికెట్ల విక్రయాల్లో అవినీతి, తప్పుడు బిల్లులతో కోట్ల నిధులు ఈవో తారకేశ్వరరావు స్వాహా చేస్తున్నారంటూ విమర్శలు చేశారు. దేవస్థానం అతిథి గృహంలో 4 గదులు ఈవో సొంతంగా వాడుకోవటం ఏంటని ప్రశ్నించారు. ఆలయంలో పనిచేసే ఒక ఉద్యోగికి నెలకు 90,000 ఎలా చెల్లిస్తున్నారని, ఆలయ ఆదాయ ఖర్చులపై వివరాలు వెల్లడించాలని ఈవో తారకేశ్వరరావుకు వినతి పత్రం అందజేశారు.
మీరు మాట్లాడలేదు, అన్ని మీరే. ఒక రకంగా మొత్తం దోసు తినేద్దామని తయారయ్యావు నువ్వు.
ఇప్పుడు భీమేశ్వర స్వామి
ఒక రకంగా కాదు, నీకు ప్రసాదాలు పంచిపెట్టే దాంట్లో కూడా దెబ్బేసించావు. ఒక రకంగా కాదు, అన్ని రకాలుగా దెబ్బేసావు. నీకు ఎదవదు 8 లక్షలు, 9 లక్షల అలంకరణకి పువ్వులు, రేపు కళ్యాణానికి 8 లక్షలు, 7 లక్షలు, 8 లక్షలు అలంకరణ.
దానికి
మరి
దానికి దానికి
మొత్తం అంతా నాశనం చేద్దాం,
మూడో కొందరితో భస్మైపోతాం.
ఊరంతా మొత్తం నాశనం చేసాడు నువ్వే. అది చూసా, రూపాయి 10 రూపాయలు చేసావు, రూపాయి 10 రూపాయలు చేసావు నువ్వు.
చూశారు కదా ఎంత అభివృద్ధి. వెనకాల ట్యూబ్లైట్ వేస్తే దాంట్లో ఏమున్నా చెప్పండి.
అంతేనా?
అంతే.
రాయించండి మీ దగ్గర ఉన్నాయి.
ఈవో గారు వచ్చిన కాడి నుంచి మొత్తం అంతా తినేత కంపెనీ కింద ఉండి ఆయన చేసిన బిల్లులు అన్నీ కూడా డబల్ బిల్లుల కింద చేసేసి, ఒక అన్నదానం దాంట్లోనే కాదు, ఒక టిక్కెట్లలోనే కాదు, మామూలుగా తిరుపతి దేవస్థానం ఇచ్చే బట్టల్లోనే కాదు, అన్ని విషయాల్లోనూ కూడా ఈయన చాలా మాయ కింద చేసి వ్యవహారం చేస్తున్నాడు. దేవీ నవరాత్రుల్లో 9 లక్షల రూపాయలు పువ్వుల అలంకరణకు అని చెప్పి బిల్లులు పెట్టారు. అలాగే వెనకాల సుబ్బారెడ్డి గారు క్లీన్ చేయించారండి ఆ కళ్యాణ మండపం దగ్గర. ఆ లిటర్ దొడ్లు అయ్యి కూడా వీరే చేయించానని చెప్పి ఇక్కడ బిల్లు పెట్టేసుకున్నారు. ఈయన ఒక రకం కాదండి, అన్ని రకాలుగాను బిల్లులు చేసి వ్యవహారాలు చేస్తున్నారు. ఈ ఈవో గారు వచ్చిన కానీ ఎవరు వెళ్ళి అడిగి చెప్పినా నాకు వెనకాల దండు ఉంది, నాకు వెనకాల దండు ఉన్నదనే చెప్తున్నారండి. మేము ఎన్నిసార్లు అడిగినా కూడా.
అవినీతి ఆరోపణల మీద మేము ఈరోజు మా ఈవో గారిని అడగడానికి వచ్చామండి. గతంలో ఒక 3-4 నెలల నుంచి కూడా మేము ఈయన మీద అవన్నీ కూడా గుళ్ళో జరుగుతున్నటువంటి అవినీతి మీద మేము కంప్లైంట్ పెడితే కనీసం ఏమీ కూడా ఇక్కడ ఇది జరగట్లేదండి. కానీ ఈ గుళ్ళో జరుగుతున్నటువంటి అవినీతి ప్రధానంగా రథం మీద వచ్చిందండి. ఇక్కడ ఒక 3 నెలల క్రితం రథం చేపించారు. ఆ రథానికి వచ్చి బయటంతా కూడా దాదాపు 2 కోట్ల రూపాయలు వసూలు చేశారని చెప్తున్నారండి. అయితే మన చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ గారు ఈ రథం మొత్తం నేనే చేయించానని ఆయన ఇక్కడ బోర్డు కూడా పెట్టుకుని దానికి ఆయన పెట్టడం జరిగిందండి. ఆయన పేరు చెప్పిన తర్వాత కనీసం దీనికి బిల్లులు కానీ ఏమీ ఎటువంటి ఇది లేదండి. అయితే ఈ మన ఈవో గారిని అడిగితే మొత్తం అంతా కూడా పురోహితులు వాళ్ళే దగ్గరుండి చూసుకున్నారు, ఇదంతా నాకేం సంబంధం లేదని ఆయన అంటున్నారండి. అదే కాకుండా ఒక రథం మీద కాకుండా ఇక్కడ ద్రాక్షారామ భీమేశ్వర స్వామి గుళ్ళో సత్యనారాయణమూర్తి దేవస్థానంలో చేస్తున్నటువంటి ఒక వ్యక్తి గట్టు పార్థసారథి అన్న ఆయన్ని కూడా ఈయన ఈవో గారు సొంతంగా గుళ్ళో నియమించుకుని ఆయనకి దాదాపు 90,000 రూపాయలు శాలరీ డ్రా చేస్తున్నారండి. ఏంటని అడిగితే దానికి రకరకాల కారణాలు ఆయన చెప్తున్నారు. ఆయనకి ఒక రికార్డ్ అసిస్టెంట్కి 20,000 రూపాయలు జీతం అయితే ఈయన 90,000 ఒకటి, అలాగే కండువాల నిమిత్తం వేసి దాని మీద 27,000 రూపాయలు ఏమో సెపరేట్గా ఇస్తున్నారండి. ఇదే కాకుండా సప్త గోదావరి నిమిత్తం దానికి 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించారటండి, ఫండ్స్ వచ్చాయన్నారు. దాన్ని కూడా ఏమి ఎటువంటి పెద్దగా ఏమి అభివృద్ధి చేయకుండా ఇంకా పచ్చగానే ఉందండి ఆ నీరంతా కూడా. ఇలాగా చూసుకుంటూ పోతే అన్నదానం నిమిత్తం కానివ్వండి, అన్నదానంలో ఉన్నటువంటి విషయంలో ఎక్కడ ఎంతమంది చేస్తున్నారో ఏంటనేది కూడా ఒక లెక్క కానీ ఇది కానీ ఒక దాదాపు 1,90,00,000 రూపాయలు అన్నదానానికి సంబంధించిన నిధి ఉంటే దాన్ని ఎఫ్డి చేసామంటున్నారు. ఏ బ్యాంకులో ఎఫ్డి చేశారు అనేది కూడా చెప్పడానికి ఆయన ఇష్టపడట్లేదండి. అలాగే అలంకారాల నిమిత్తం దేవస్థానం యొక్క అలంకారాల నిమిత్తం 3 లక్షలు, 4 లక్షలు, 7 లక్షలు దాదాపుగా వీళ్ళు గుడికి సంబంధించి బిల్లులు పెడుతున్నారండి. ఒక డ్రై ఫ్రూట్ కి సంబంధించి 3-4 లక్షల బిల్లులు పెడుతున్నారండి. ఇవన్నీ ఏమయ్యాయి అంటే ఆయన దగ్గర సమాధానం లేదు. మా ప్రతి దాంట్లోనే మంత్రి గారు ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన మంత్రి గారు ఇంటికి వెళ్ళి అనేది ప్రధాన ఆరోపణ అండి. కానీ ఈవో గారు అయితే ఆ డ్రై ఫ్రూట్ సంబంధించిన వాటికి కానీ దీనికి కానీ ఏది రావట్లేదు. దేవస్థానంలో ఒక డిబ్బీ కూడా ఉండిని పగలగొట్టేశారని దాని మీద ఈ డిబ్బీని తీసుకెళ్లి అక్కడ ఆయన మరమ్మతులు చేయించారండి ఈవో గారు అని కూడా. దానికి కూడా మేము ప్రతిదీ ఎవిడెన్స్ ఉందండి.